ప్రైజ్ ద లార్డ్ ఈరోజు దేవుని వాగ్దానం మే సువార్త పదమూడవ అధ్యాయం మూడవ వచనము ఆయన వారిని చూచి చాలా ఉపమాన రీతిగా చెప్పను ఎట్లనగా ఇదిగో విత్తువాడు విత్తుడికి బయలు వెళ్ళను వాడు విత్తు చుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడను పక్షులు వచ్చి వాటిని మింగివేసను కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడను అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలచను కానీ సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయాను కొన్ని ముండ్ల పొదల్లో పడను ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసును కొన్ని నేలను పడి ఒకటి నూరంతలుగాను ఒకటి అరువదంతలుగాను ఒకటి ముప్పదంతలుగాను ఫలించను చెవులుగలు వాడు వినుగాక అని చెప్పను విత్తువాని కూర్చున్న ఉపమాన భావము వినుడి ఎవడైనా రాజ్యంను కూర్చిన వాక్యము వినుయు ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకుని పోవును త్రోవ పక్కన విత్తబడినవాడు వీడే నేలను విత్తబడినవాడు వాక్యము విని వెంటనే సంతోషంతో దాన్ని అంగీకరించువాడు అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలం నిల్చగాని వాక్యము నిమిత్తము శ్రమయన్ను హింస కలుగగానే అభ్యంతరపడును పొదల్లో విత్తబడిన వాడు వాక్యము వినువాడే గాని ఐహిక విచారమును ధన మోహమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలుడవును నేలను విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించేవాడు అట్టి వారు సఫలై ఒకడు నూరత్తులు గాను ఒకడు గాను ఒకడు ముప్పదంతలుగాను ఫలించను సారవంతమైన నేల ఎందుకు పడిన విత్తనంను పోలినవాడు వాక్ను విని గ్రహించి నూరంతలు అరవదంతలు ముప్పదంతలుగా ఫలించును ఆ మేన్ గాడ్ బ్లెస్ యు Thanks for watching, like and share and subscribe to my channel.